సో తెలుసుగా, నేను మీ రైతు బిడ్డ శ్రీను. ఈరోజు అయితే మా పొలంలో ఇది మామిడి తోట పది ఎకరాలు ఉంటుంది. ఈ పది ఎకరాలల్లో నిన్న మొన్న దున్నడానికి రావట్లేదని మొత్తం కట్టెలు కొట్టినాము. అదే పంగలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద పంగలు సైడ్కి వెళ్ళి కొట్టిన మామిడి చెట్లకి. సో అవి ఈరోజు అయితే ట్రాక్టర్లో తీసుకెళ్ళి బయట పడేస్తున్నాము. ఒక ఐదారు ట్రాక్టర్లు వెళ్తాయి మొత్తం కొట్టినాయి. అవి మొత్తం అయితే బయట పడేస్తే కొంచెం నీట్గా ఉంటుంది, తోట దున్నడానికి వస్తుందని బయట అయితే పడేస్తున్నాము. సో పొద్దుగాల అయితే వచ్చినాము, పొద్దు పొద్దుగాల కష్టపడుతున్నాము మేము ముగ్గురం అయితే. కట్టెలు తీసుకెళ్ళి బండి నుంచి బయట పడేస్తే అయిపోతుంది. నెక్స్ట్ రేపైతే దున్నాలి. ఇది డెక్స్లు వేసి, డెక్స్లన్నా రోటేటర్ అన్నా బాగా గడ్డి ఉంది తోటలో. ఈ రోటేటర్ అన్నా డెక్స్లు అనేసి దున్నాలి. సో మా బండి అయితే దున్నడానికి రాదు. ఇది విఎస్టీ శక్తి హైట్ ఎక్కువ ఉంటుంది. మహేంద్ర తెచ్చి ఫైవ్ సెవెన్ ఫైవ్ తీసుకొచ్చి దున్నడం అయితే స్టార్ట్ చేయాలి రేపు. సో ఫైవ్ సెవెన్ ఫైవ్ అయితే బండి చిన్నగా ఉంటుంది, మనగా ట్రెక్కులు ఎత్తి దున్నడం అయితే చేయాలి. చూస్తున్నారుగా, పొద్దు పొద్దుగాల అయితే చాలా కష్టపడుతున్నాం. సో నా వీడియో ముందుగా చూస్తున్నట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొకటి ఏందన్నా అంటే, చాలామంది తోటలో దున్నేటప్పుడు మనం చూస్తూనే ఉన్నాంగా, చాలామంది చనిపోతున్నారు. సో సగం సగం వచ్చిన వాళ్ళైతే దున్నకండి, పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళైతే దున్నండి తోటలో. ఎందుకంటే చాలామంది పంగల సందున ఇరుక్కొని, ట్రాక్టర్ మధ్యలో ఇరుక్కొని చాలామంది చనిపోతున్నారు కదా. చాలా జాగ్రత్తగా చూ చూసుకుంటూ దున్నండి అన్న. Support my farmer.